Chandrababu Naidu గారు 50 రోజులు పూర్తయింది. అధికారులతో కలెక్టర్ కాన్ఫరెన్స్ నిర్వహించారు. కలెక్టర్ల కాన్ఫరెన్స్ జరుగుతుంది.
ఎస్, అవును,
ఉదయం 10 గంటలకు మొదలైందంటే కలెక్టర్ల కాన్ఫరెన్స్ ఉదయం,
10 గంటలకి
ఇప్పుడు ఇంకా
7 ఇంకా కంటిన్యూ అవుతున్నాను.
జరుగుతూ ఉంది. అంటే ఈ కలెక్టర్ల కాన్ఫరెన్స్ ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి నిర్వహిస్తారు. ఈ కలెక్టర్ల కాన్ఫరెన్స్కు సంబంధించిన దాంట్లో ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఒక భవిష్యత్తు ప్రణాళికను రూపొందించుకుంటూ అక్కడ ఉన్నటువంటి సమస్యలని పరిష్కరించుకునే దిశగా ఎక్కడైతే వాళ్ళకి హడ్డిల్స్ ఉన్నాయో అధికార యంత్రాంగానికి వాటికి రూట్ మ్యాప్ క్రియేట్ చేసుకుంటూ ఒక పరిపాలనని, సమర్థవంతమైనటువంటి పరిపాలన అందించడానికి ఒక ప్రణాళిక రూపొందించుకుంటారు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఒకే ఒక్కసారి కలెక్టర్ల కాన్ఫరెన్స్ జరిగిందండి. జరిగినటువంటి కలెక్టర్ల కాన్ఫరెన్స్ జరిగింది ప్రజావేదిక భవనంలో. ఆ ప్రజావేదిక భవనాన్ని కలెక్టర్ల కాన్ఫరెన్స్ జరిగినటువంటి వారం రోజులకి దాన్ని కూల్చివేయటం మొదలుపెట్టారు. అదొక్కటే కలెక్టర్ల కాన్ఫరెన్స్. ఇక తర్వాత ఎప్పుడూ కూడా ఏ సందర్భంలో కూడా కలెక్టర్ల కాన్ఫరెన్స్ జరగలేదు. స్పందన అనేటువంటి కార్యక్రమంతో వీడియో కాన్ఫరెన్స్ జరిగింది తప్ప ఇక వాళ్ళకి దశ దిశ నిర్దేశించడం అనేటువంటిది లేదు. ఒక పొలిటికల్ లీడర్ ఎవరైనా సరే, ఏ ముఖ్యమంత్రి అయినా, ఏ మంత్రి అయినా, ఏ శాసనసభ్యుడైనా కానీ ఆదేశాలు ఇస్తారు, వీటికి సంబంధించినటువంటి వీటిని పాటించండి. ఎవరు చేయాలి? అధికార యంత్రాంగమే చెయ్యాలి. ఆ అధికార యంత్రాంగంతో ఆ సమన్వయం ఉండేది ఎవరికి?
మంత్రులకి.
మంత్రులకు. ఆ సమన్వయం ఉన్నప్పుడే, ప్రభుత్వానికి వారికి మధ్య బాండింగ్ ఉన్నప్పుడు మాత్రమే ఇవన్నీ సక్సెస్ఫుల్గా సాధ్యమవుతాయి.
ఎస్
చంద్రబాబు నాయుడు గారి పనితనం ఎలా ఉంటుంది అని అంటే ఆ విధంగా ఉంటుంది అని మనం చెప్పే పని లేదు. అధికారులు, ఆయనతో పనిచేసిన అధికారులు చెప్తారు, ఆయన చూసిన ప్రజలు అదే చెప్తారు. ఇక ఈరోజు జరిగినటువంటి కలెక్టర్ల కాన్ఫరెన్స్లో ఒక కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలని ఆయన తెలియజేశారు.
ఎస్
ఒకటి సింపుల్ సిటీ. సింపుల్ సిటీలో ఆయన చెప్పింది ఏంటంటే, నేను వస్తున్నప్పుడు ఎప్పుడూ కూడా పరదాలు కట్టవద్దు, చెట్లు కోల్చవద్దు, ఓకే, హడావుడి చేసి ప్రజలని షాపులు మూపించటం అలాంటివి చేయవద్దు, విపరీతంగా మ్యాట్లు వేయటం అవన్నీ కూడా హడావుడి వద్దు. యాజ్ ముఖ్యమంత్రిగా నేను ప్రజల దగ్గరికి, ప్రజల కోసం, ప్రజల వద్దకు నేను వస్తాను. వచ్చినప్పుడు ఆ హడావుడి సింపుల్గానే ఉంచండి తప్ప మీరు హడావుడి చేయవద్దు, నెంబర్ 1. అదేవిధంగా కలెక్టర్లు కూడా అదేవిధంగా పెట్రోలింగ్ వెహికల్స్ పెట్టుకోవటం, ఎమ్మెల్యేలు పెట్రోలింగ్ అలాంటి విధానాలు వద్దు, ప్రజలు మనకి దూరం అవుతారు, సింపుల్గా పరిపాలించుకునే విధంగా కొనసాగిద్దాం అనేటువంటి దాన్ని తెలియజేశారు. ఇక రెండవది, నేను మారాను, మారాను అని కొత్త అంశాన్ని తీసుకొస్తున్నారు. 1995 ముఖ్యమంత్రిని చూడండి, 1995 ముఖ్యమంత్రిని చూడండి అంటున్నారు. అంటే 1995 ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజుల్లో ఉన్నటువంటిది ఏంటంటే, ఆయన ఎక్కడికన్నా వెళితే సడన్ ట్రిప్ ఉండిద్ది, వెళితే అక్కడికక్కడే ఆ సమస్యకు సంబంధించి పరిష్కారానికి తీసుకోవటం, అది పరిష్కరించలేనటువంటి అధికారులు అక్కడ అవినీతి అధికారులు ఎవరన్నా ఉంటే అక్కడికక్కడే టైప్ చేయించడం, అక్కడికక్కడే వాళ్ళ సస్పెన్షన్స్ ఆర్డర్స్ ఇవ్వటం, అక్కడికక్కడే వాళ్ళని పంపించేయటం, ఇలాంటి సంఘటనలు అనేకం అప్పుడు జరిగినాయి. దాంతో అధికారులు ఉద్యోగులందరూ కూడా భయభ్రాంతులకు గురయ్యి అప్పుడు ఆయన మీద వ్యతిరేకత భావన వ్యక్తం చేశారు. ఇప్పుడేమంటున్నారంటే, ఇప్పుడు జరుగుతుంది ఏంటంటే, మనం ప్రజలు మాకింత గౌరవాన్ని ఇచ్చింది, ఇంత గెలుపుకి కారణమైంది ప్రజలు, వారికి అందుబాటులో ఉండి వారికి సేవలు చేయటం అనేటువంటిది మా కర్తవ్యం. గతంలో 14 నుంచి 19 వరకు జరిగినటువంటి అంశాలను పక్కన తీసేద్దాం, ఇప్పుడు కొత్త అంశాలను ప్రజల వద్దకి వెళ్ళే విధంగా మన పరిపాలన కొనసాగిద్దామని చెప్పని ఆయన 1995 ముఖ్యమంత్రిని, ఆనాటి ముఖ్యమంత్రిని చూడాలి, చూపిస్తానని చెప్పని, అంటే 20 సంవత్సరాలు 20 years వెనక్కి వెళ్తున్నారు.
అవును. ఎస్. అవును.
అంటే 50 years ఏజ్లోకి వెళ్ళి ఇప్పుడు ఆయన వర్క్ చేయడానికి సిద్ధమయ్యారని అనుకోవాలి. ఇది నెంబర్ 1. ఇక విజన్ 2047 దీని లక్ష్యంగా ఒక ప్రణాళికను రూపొందించుకొని ముందుకు వెళ్ళాలి.
47. ఎస్.
ఇప్పటికిప్పుడు చేయాల్సినవి చేస్తూనే ఉండాలి, 2047 లక్ష్యంగా ప్రణాళిక ప్రకారంగా చేస్తూ ఉండాలనేటువంటిది వారు చెప్పినటువంటిది.
ఎస్.
ఏపీకి ఒక బ్రాండ్ని క్రియేట్ చేయటం అనేటువంటిది మనందరి ముందున్నటువంటి లక్ష్యం. అధికారులు కూడా ఎక్కడైనా మా శాసనసభ్యులు తప్పులు చేసినా అనేటువంటి తెలియజేయండి. ఇసుక విధానం పాలసీలో ఎవరిని ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఉపేక్షించమని చెప్పేశారట. మా ఎమ్మెల్యేలు తప్పు చేసినా కూడా ఉపేక్షించొద్దు, ఎవరు చేసినా తప్పు కుదరదు. ప్రజలకి ఇసుక పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండాల్సిందే. ఎవరు ఈ విషయంలో అన్యాయంగా వ్యవహరించినా కూడా కఠినమైనటువంటి చర్యలు తీసుకోమని చాలా క్లియర్గా ఆదేశాలని మెన్షన్ చేశారట.
ఎస్.
సరే, ఏదన్నా కానీ ఇవి ఈరోజు జరిగినటువంటి అంశాలు. కాస్త చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఒక
కొంచెం సరదా సరదాగా జోవియల్గా కొన్ని కొన్ని.
జోయల్గా సరదాగా ఉండేటువంటి ఒక ప్రయత్నాన్ని చేశారు. ఆయన ఎందుకు ఆ ప్రయత్నాన్ని చేశారు, స్ట్రిక్ట్గా ఉంటారు, భయపడటం అనేది లేకుండా వాళ్ళతోటి ఒక ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్, వాళ్ళకు ఒక కాన్ఫిడెన్స్ని బిల్డ్ చేయటం, వాళ్ళతోటి తాను ఒక స్నేహపూర్వకమైనటువంటి భావనలో ఉన్నాము అనేటువంటి దాన్ని తెలియజేయటం, ఈ విధంగా ఒక ప్రణాళికాబద్ధంగా ఆయన ఈరోజు అడుగులు వేశారని చెప్పవచ్చు.
యా. ఎస్. ఎస్.
అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా వారు మాట్లాడినటువంటి సందేశంలో అధికారులకి పూర్తిగా అండగా ఉంటాము.
Yes
ఇదిగే వాటర్ సంబంధించినటువంటి దాంట్లో ఈసారి ఎక్కువ వాటర్ని ఇంటికి దాదాపు ఎన్నో లక్షల కుటుంబాలకి taps ఇచ్చే విధంగా వాటర్ ట్యాప్స్ కృషి చేస్తామని కూడా ఆయన లక్ష్యాన్ని కూడా ఆయన వివరించారు.
yes
అదేవిధంగా పర్టికులర్గా చెట్లు నాటే కార్యక్రమాన్ని తన భుజస్కంధాల మీద తీసుకుని ముందుకు వెళతా ఉన్నారు.
అటవీస్, yes,
ఒక్కసారి చంద్రబాబు Naidu గారి బైట్స్ ఉన్నాయి, ప్లే చేయండి.
bites, yes sir, bites please.
2047 Government of India ఒక విజన్ డాక్యుమెంట్ తయారు చేశారు. మనం కూడా పేరు ఏం పెట్టాలని ఆలోచిస్తున్నాం. వికసిత ఆంధ్రప్రదేశ్ లేకపోతే ఇంతకుముందు స్వర్ణ ఆంధ్రప్రదేశ్ పెట్టాం. ఏదైనా సరే అక్టోబర్ 2వ తారీఖున మన విజన్ డాక్యుమెంట్ మనం రిలీజ్ చేస్తున్నాం. మీతో ఆ నీతి ఆయోగ్ వాళ్ళందరూ కూడా వచ్చి మాట్లాడతారు. దీన్ని మీరు కూడా ఒక ఇది తయారు చేసుకోవాలి, డిస్ట్రిక్ట్ విజన్ డాక్యుమెంట్ తయారు చేయాలి. For ever it will be remembered. I'm telling you. నేను 25 30 ఏళ్ళ మునుపు తయారు చేసినటువంటి విజన్ 2020 అందరూ ఎగతాళి చేశారు. దేశంలో first time had done that experiment. Today everybody is talking about vision. ఇప్పుడు మీరు చేసే విజన్ 2047 ఆ డిస్ట్రిక్ట్కి మీకు ఎప్పటికీ సాటిస్ఫాక్షన్ ఉండేట్టుగా, ప్రొఫెషనల్ సాటిస్ఫాక్షన్ ఉండేగా ఉంటుంది. కాబట్టి మీరు దీన్ని తయారు చేయడంలో ముందుండాలి. సెప్టెంబర్ 20కి 100 రోజులు అవుతుంది. 100 రోజులు నేను టార్గెట్ పెట్టుకున్నాం. అందరూ కూడా 100 రోజుల్లో ఏం చేయబోతున్నారు మీరు కూడా చేస్తున్నారు. నేను కూడా ఇది అయిన తర్వాత ఆకస్మిక తనిఖీలకు వస్తున్నా. నేను అప్పుడప్పుడు అంటున్నాను 95 CBN చూస్తారని. ఇంకా నేను స్పీడ్ పెంచలేదు, ఇంకా రాలా 95 CBNకి. అప్పుడు కొంతమంది తెలిసిన వాళ్ళు ఇక్కడ ఉంటారు. మినిస్టర్స్ కూడా అప్పుడు పరిగెత్తేసేవాళ్ళని, వీళ్ళు పరిగెత్తిచ్చేవాళ్ళం, మేము పరిగెత్తేవాళ్ళం. ఆఫీసర్లు అయితే చాలా బట్ ప్రైడ్గా ఫీల్ అయ్యారు. మాకు ప్రజలు గౌరవించారు, మమ్మల్ని ఎన్నుకున్నారు. ఎన్నుకొని ఏంటి, మీ ద్వారా పనులు చేయించాలి. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. మేము పని చేయించకపోతే మా తప్పు, కానీ మేమే పని చేయాలి అంటే కుదరదు. మా బ్యాక్గ్రౌండ్ ఇవన్నీ వచ్చినప్పుడు, నేను వచ్చినప్పుడు ఒక అంగన్వాడికి పోతా, డ్రైన్స్ పోతా, don't mistake మీ. ఒకప్పుడు డ్రైన్లో ఐఏఎస్ ఆఫీసర్లు దించిన రోజులు కూడా ఉన్నాయి. దిగి చూడమన్నా ఎట్లుందని మీ డ్రైన్ ఒకసారి దిగండి, మీకు ఒక ఐడియా వస్తుందని చెప్పి చూపించిన రోజులు ఉన్నాయి. చెత్త ఉంటే అవన్నీ చూపించిన రోజులు ఉన్నాయి. అక్కడే మీడియాలో ఎక్స్పోజ్ చేసిన రోజులు ఉన్నాయి. తర్వాత అంత హార్ష్గా నేను పోలేదు, కానీ that were the days. కానీ అదే మరి Hyderabad ని బిల్డ్ చేయడం కూడా వీళ్ళే బిల్డ్ చేశారు, IT కూడా వీళ్ళే చేశారు. అది ఈరోజు మనకు ఒక ఔటర్ రింగ్ రోడ్డు కావచ్చు, ఆలోచనలన్నీ వీళ్ళ ద్వారానే వచ్చాయి. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను.
ఎక్కడికక్కడ సింపుల్ గవర్నెన్స్ ఉండాలి, ఎఫెక్టివ్ గవర్నమెంట్ ఉండాలి. Simple government, very simple. నేను అందుకే మొన్న వచ్చినప్పుడు చెప్పాను, నేను వచ్చినప్పుడు పరదాలు కట్టడం, చెట్లు నరికేయడం, రెడ్ కార్పెట్లు వేయడం, స్కూల్స్ క్లోజ్ చేయడం, బలవంతంగా మొబిలైజ్ చేయడం, నేను పోతూ ఉంటే మనుషులందరూ నిలబెట్టేయడం ఒక అర్ధ గంట, this are all not required. మేము కూడా మాకు ఒక హోదా వచ్చింది ప్రజలకు సేవ చేయడానికి. ఆ సర్వీస్ చేయడంలో ప్రజలకు ఇన్కన్వీనియన్స్ కలిగించడం కరెక్ట్ కాదు. నేను పోలీసులు కూడా పదే పదే చెప్పాను, అది తూచా తప్పకుండా పాటిస్తాం. మీరు కూడా పోయినప్పుడు కలెక్టర్ పోతూ ఉంటే ఇప్పుడు కొత్తగా ఎమ్మెల్యేలు కూడా సైరన్ పెట్టారు, వాళ్ళు కూడా సైరన్ వేసుకొని వెళ్ళిపోయే పరిస్థితికి వచ్చారు. అంటే ఇవన్నీ కూడా ప్రజల్లో మనకు తెలియకుండా మన మీద ప్రజా వ్యతిరేకత బిల్డప్ అయ్యే పరిస్థితి తెచ్చుకుంటున్నాం. నేను అందరినీ కంట్రోల్ చేస్తున్నా. అడ్మినిస్ట్రేషన్ టోటల్గా ఒక సర్వీస్ మూడ్లో పోవాలి తప్ప ఒక అధికారాన్ని చలాయించే మూడ్లో పోవడం మాత్రం కరెక్ట్ కాదని మీ అందరికీ కోరుతున్నా. ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేస్తామని మేము హామీ ఇచ్చాం, పూర్వ వైభవం తీసుకొస్తామని హామీ ఇచ్చాం. ప్రజలు గెలిచారు, మమ్మల్ని గెలిపించారు. కానీ ఈరోజు పునర్నిర్మాణం చేయాలంటే గడిచిన 40 రోజులుగా, అంటే 50 రోజులు అయిపోయింది, ఇంకో 10 రోజుల్లో 60 రోజులు అవుతుంది. కానీ చాలా సమస్యలున్నాయి. ఈ కలెక్టర్స్ కాన్ఫరెన్స్ రాష్ట్ర పునర్నిర్మాణానికి అంకితమైన భావంతో పోవడానికి ఒక దశ దిశ. ఆఫీసర్లు కూడా బ్లాక్మెయిల్ చేయడం ఒకటి కాదు, అన్నీ కలిసి ఈరోజు ఈ స్టేజ్కి నేను ఎప్పుడూ చూడనంత ఒకటి బ్రాండ్ ఏపీ దెబ్బతినింది. ఆఫీసర్ల యొక్క మనోభావాల్ని దెబ్బతీశారు. ఢిల్లీకి పోతే ఒకప్పుడు Andhra bureaucracy one of the best bureaucracy, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడి నుంచి పోయిన ఐఏఎస్ ఆఫీసర్స్ సక్సెసివ్ ముగ్గురు నలుగురు IT సెక్రటరీలు అయ్యారు కంటిన్యూగా. ఇక్కడ నుంచి పోయినటువంటి ఫైనాన్స్ సెక్రటరీస్ ఆర్బీఐ గవర్నర్లు అయ్యారు. ఇక్కడి నుంచి పోయిన వాళ్ళు కేంద్రంలో కీలక బాధ్యతలు వహించారు, వరల్డ్ బ్యాంక్ వెళ్ళారు. ఈరోజు మనం చూస్తూ ఉంటే ఆంధ్ర ఆఫీసర్స్ అంటే ఢిల్లీలో కూడా అన్టచబుల్స్ కింద వీళ్ళు ఏమి చేయలేరు అనే పరిస్థితికి వచ్చారు. ఎప్పుడు కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సింది, నేను ఇంత మునిపే మీతో చెప్పాను, ఒక చిన్న తప్పు జరిగితే కరెక్ట్ చేయొచ్చు, కానీ టోటల్గా విధ్వంసానికి గురైనటువంటి రాష్ట్రాన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేయాలంటే ఎక్స్ట్రా ఎఫర్ట్స్ కూడా మనం అందరం పెట్టాల్సిన అవసరం ఉంది.
ఈరోజు మనం కాన్ఫరెన్స్ ఒక చరిత్ర తిరగరాయబోతుంది. అదే సమయంలో మనందరం ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. 5 ఏళ్లకు మునుపు ఒక కాన్ఫరెన్స్ పెట్టారు. కొంతమందికి ఉండే ఆఫీసర్లకి, సీనియర్ ఆఫీసర్లకి అందరికీ జ్ఞాపకం ఉంటుంది. అదే ప్రజావేదికలో కలెక్టర్స్ కాన్ఫరెన్స్ పెట్టి ఆనాటి ముఖ్యమంత్రి ఈ కాన్ఫరెన్స్ అవుతానే ఈ బిల్డింగ్ కూలగొడతామని అనౌన్స్ చేసి విధ్వంసానికి శ్రీకారం చుట్టాడు. అక్కడ నుంచి 5 ఏళ్ళు అన్ని రంగాల్లో ఒక రంగం అని మిగల్లేదు.
Yes sir.
అది 5 సంవత్సరాల ముందు ఆ రోజు మీటింగ్ పెట్టి అక్కడి నుంచి కూలగొడతామని చెప్పి కూలగొట్టి కూలగొట్టి చివరికి రాష్ట్రానికి ఇప్పుడు ఆయన మొత్తం కూలగొట్టాడు, ఆయన అంతా నాశనం చేశారు. ఇప్పుడు మళ్ళీ ఈయన మొత్తం నేను నిర్మించాలంటున్నారు, నిర్మించడానికి మీరు అందరూ సహకరించాలంటున్నారు.
Yes.
బాగానే ఉంది, ఇంతవరకు బాగానే ఉంది. కానీ ప్రజలు అడుగుతున్నది ఏంటంటే, ఆ కూల్చినటువంటి వాళ్ళు, ఆ నాశనం చేసినటువంటి వాళ్ళు, ఆ దౌర్జన్యాలు చేసినటువంటి వాళ్ళు, ఆ అరాచకాలు చేసినటువంటి వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు అని ప్రశ్నిస్తున్నారు. ఓకే, మీరు మళ్ళీ కడతారు, మీ మీద నమ్మకం ఉంది జనానికి, ప్రజలకి నమ్మకం ఉంది, మీరు కడతారు, మీరు మళ్ళీ నిర్మిస్తారు, మళ్ళీ మీరు బ్రాండ్ ఏపీ అంటారు. మరలా ఇంకొకసారి ఇంకొకరు వచ్చి ఇవన్నీ మళ్ళీ కూలగొడితే ఏంటి? ఏంటి మీరు కట్టడానికి ఉన్నారా? మీరు కట్టడానికే కాదు కదా, కట్టి ఎవరైతే ధ్వంసాలు చేశారో కట్టినటువంటి వాటిని వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉన్నది. మీరు అది నాకు సంబంధం లేదు, నేను కక్ష సాధింపులు తీర్చుకోమంటలేదు మిమ్మల్ని వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారితో ఫైట్ చేయమంటలేదు. జగన్మోహన్ రెడ్డి గారు లేదా అప్పుడు ఉన్నటువంటి మంత్రులు, అప్పట్లో పనిచేసినటువంటి కొంతమంది అధికారులు తప్పు చేశారా లేదా? వాళ్ళు తప్పు చేస్తుంటే వాళ్ళు పనిష్మెంట్ చేయాల్సిందే. వాళ్ళని పనిష్ చేయకపోతే ఇంకెవరు ఎప్పుడు దీనికి న్యాయం జరిగింది? మళ్ళీ మీరు కడతారు, మళ్ళీ వాళ్ళు కూలుస్తారు, ఇంకోసారి ఇంకొకరు వచ్చి కూలుస్తారేమో. ఎట్లా దీనికి ఎక్కడుంది పరిష్కారం, ఎక్కడుంది దానికి సొల్యూషన్? అందుకని మీరు ఏదన్నా చెయ్యండి. అదేవిధంగా అధికారులకు కూడా పార్టీ కేడర్ గురించి చెప్పాలి. ప్రభుత్వంలో పార్టీకి సంబంధించి లేక సమాజ శ్రేయస్సు కోసం, లేదా ప్రజల అభివృద్ధి కోసం, రాష్ట్ర శ్రేయస్సు కోసం, రాష్ట్ర సంక్షేమం కోసం అనేక మంది వేలాది మంది, కోట్లాది మంది పనిచేశారు. ఆ పనిచేసినటువంటి వాళ్ళ సూచనలని, సలహాలని అధికార యంత్రాంగం తీసుకోండి, వారి ఆలోచనలు కూడా వినండి, వారి అభిప్రాయాలను కూడా తీసుకోండి, అందులో మంచి వాటిని నెరవేర్తించండి అని చెప్పాలి. ఎందుకు చెప్పాలి అని అంటే, చంద్రబాబు నాయుడు గారి విజయంలో, ఈ కూటమి విజయంలో వాళ్ళ పాత్ర ఎక్కువగా ఉంది. మరి వాళ్ళని పరిగణలో తీసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా చంద్రబాబు నాయుడు గారికి ఉంది. అందుకని అది కూడా చెప్పాలి. ఆయన మళ్ళీ మర్చిపోతాడు, ఇక ఆయన అడ్మినిస్ట్రేషన్ ఆయన దాంట్లోకి వెళ్ళిపోతాడు, ఈ మర్చిపోతారు.
అంతే.
ఇది మర్చిపోవటానికి లేదు. ప్రజలు, పార్టీ శ్రేణులు, మేధావులు అనేక మంది వారు నిలబడినటువంటి వారు ఉన్నారు.
కార్యకర్త. ఎస్.
వారిని కూడా గుర్తించి వారి ఆలోచనలు కూడా తీసుకుని విజన్ జిల్లా ఒక జిల్లా విజన్ నిర్మించండి 2047 వేదికగా అంటున్నారు.
2047.
ఆ జిల్లాలో ఉన్నటువంటి మేధావులు, ఆ జిల్లాలో ఉన్నటువంటి వారిని గుర్తించాలి, వారిని పిలిపించి మాట్లాడాలి. ఐఏఎస్ ఆఫీసర్ ఇప్పుడు ఎక్కడి నుంచో వస్తారు, ఆయన ఎప్పుడో ఒక 6 నెలల్లో సంవత్సరం, ఇంకో 2 సంవత్సరాలు ఉంటారు. ఆయన వస్తారు, వెళ్ళిపోతారు. ఏముంటుంది ఆయనకి? ఆ జిల్లా మీద ఏం అవగాహన ఉంటుంది? ఏదో కింద అధికారులు ఇచ్చిన దాని మీద ఏదో ఇస్తారు, అది కాదు కదా.
అవును.
అందుకని పార్టీ శ్రేణులు, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఎంతో మేధావతనం కలిగినటువంటి నాయకత్వం ఉంది, ఆలోచన కలిగినటువంటి వాళ్ళు ఉన్నారు, కష్టపడినటువంటి వాళ్ళు ఉన్నారు, సమర్థవంతమైనటువంటి ఒక జిల్లా మీద విజన్ ఇచ్చేటువంటి వాళ్ళని కూడా పరిగణలో తీసుకోవాలి. అది కూడా చెప్పాలి, అది కూడా వాళ్ళని కూడా భాగస్వామ్యం చెయ్యాలి. ఇది ఒక కాన్సెప్ట్, ఇది ఒక అంశం. రెండో అంశం, అధికారులకి గతంలో జరిగినటువంటి 5 సంవత్సరాల్లో జరిగిన తప్పుల మీద కఠినంగా వ్యవహరించండి, విచారణ చెయ్యండి, కఠినమైనటువంటి వాళ్ళ ఆ విషయంలో కఠినంగానే ముందుకు వెళ్ళాలని కూడా చెప్పాలి. అది నేను చెప్పను అంటే ఎలా? దాని గురించి నేను మాట్లాడనంటే ఎలా? ప్రజలు ఓట్లు వేసింది మీరు అభివృద్ధి చేస్తారని, సంక్షేమం చేస్తారని, అదేవిధంగా ఈ జరిగిన పాపాల మీద చర్యలు తీసుకుంటారని. అందుకని వాటి మీద కూడా వారు మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు పోలీస్ శాఖతో జరిగేటువంటి రివ్యూలో పోలీస్ శాఖ ఏమైనా ఆదేశాలు ఇస్తారేమో, ఆ విధంగా ముందుకు వెళ్తారేమో చూడాలి.
యా.
ఇక ఆయన కాస్త వాళ్ళతోటి ఆ ఇంటరాక్షన్ అవటం మంచిదే అధికారులకి.
యా.
కానీ అధికారులు కూడా వార్నింగ్ ఇచ్చారు, ఎవరైనా సరే గతంలో చేసినటువంటి తప్పులని ఈసారి చెయ్యాలని చూస్తే చర్యలు ఉంటాయని కూడా వారికి క్లియర్గా వార్నింగ్ కూడా ఇచ్చారు.
అవును. అవును.
వార్నింగ్ ఇవ్వాల్సిందే, వార్నింగ్ ఇవ్వాల్సిందే. ఎందుకు వార్నింగ్ ఆఫీసర్లకు ఇవ్వాలి అని అంటున్నామంటే, అందులో కొంతమంది అధికారుల యొక్క ఆలోచన విధానాలు చాలా దుర్మార్గంగా మారిపోయినాయి. ఒక పోస్టింగ్ కోసం ఎంత నీచానికైనా దిగజారినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఒక పోస్టింగ్ కోసం, లేక ఒక పోస్టింగ్లో డబ్బులు వచ్చేటువంటి పోస్టింగ్ కోసం దాంట్లో క్విట్ ప్రోకు అలవాటు పడ్డారు. ఇదిగో ఆ రోజు ఉన్నటువంటి నాయకుడికి ఇంత, వీళ్ళకి ఇంత, ఇలాంటి దుర్మార్గాలు ఒకటి కాదు రెండు కాదు చాలా చేశారు. అలాంటి అధికార యంత్రాంగం వ్యవస్థ మీద కూడా కఠినంగానే వ్యవహరించాలి. అప్పుడు మాత్రమే ప్రజాస్వామ్యం ముందుకు వెళుతుంది. ఇది ఒక అంశం.